రంగా వాళ్ళ మరదలైతే రిషి వాళ్ళ ఇంటికి వచ్చి మా బావ ఎక్కడ, మా బావ ఎక్కడ అని వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ శైలేంద్రని చూసి నువ్వే కదా మా బావని తీసుకొచ్చేసావు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అదే టైంలో రిషిను వసుధార అక్కడికి వచ్చేసరికి బావ వచ్చేసావా రా, నువ్వు ఇక్కడున్నావేంటి, అసలు నువ్వెందుకు ఊరొగ్గేసి వచ్చేసావు, మాయ నాన్న అమ్మమ్మ అత్తయ్య వాళ్ళందరూ ఎంతగా టెన్షన్ పడుతున్నారో తెలుసా, నాన్నమ్మ అయితే టెన్షన్ పెట్టుకుంది, బెంగ పెట్టుకుంటుంది నీ మీద అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి వసుధార అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఎందుకు బావా ఇక్కడికి వచ్చేసావు, నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నువ్వు ఈ వసుధార మాటలు నమ్మేసి ఇక్కడికి వచ్చావా ఏంటా అసలు అని అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే శైలేంద్ర అయితే కరెక్ట్ టైంలో వచ్చావు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఇతను రిషి కాదమ్మా నా కొడుకు రిషేంద్ర, తిను రంగా కాదమ్మా నా కొడుకు రిషేంద్ర భూషణ్ అని అయితే అంటూ ఉంటాడు మహేంద్ర. ఆ మాటలకి కాదు ఇతను నా బావ రంగానే, నా ఒక్కడికే బావ అనేది అంటూ ఉంటుంది. కాదమ్మా అని అనేసరికి లేదు అని అంటే మహేంద్ర అంటూ ఉంటాడు రిషితో. రిషి నువ్వేనే చెప్పు, నువ్వు రంగావి కాదు రిషివి అని అయితే చెప్పు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి రిషి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక వసుధార కూడా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి బావ అలా చూస్తున్నావు, నువ్వు చెప్పు వాళ్ళకి, నువ్వు రిషివి కాదు రంగావి నా బావివి అని చెప్పు వాళ్ళకి అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి రిషి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు.